YSR జిల్లా బద్వేలులో రాచపూడి నాగభూషణం డిగ్రీ అండ్ పీజీ కళాశాల వార్షికోత్సవం ఘనంగా జరిగింది. కళాశాల పరిపాలనా అధికారి రాచపూడి వెంకట సాయికృష్ణ అధ్యక్షతన జరిగిన వార్షికోత్సవ ఉత్సవానికి Hyderabad major IAS academy director major Srinivas, Proddatur APCRL assistant dean CH Srinivas Prasad, Century plywood పరిశ్రమ general manager D Ramesh Reddy, 2023 all India 780 rank సాధించిన M Uday Krishna Reddy, Kadapa Yogi Vemana university professor KSV Krishnarao, Century plywood deputy general manager N Uttam Kumar రెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కళాశాలలో వివిధ విభాగాల్లో ప్రావీణ్యం సాధించిన విద్యార్థులను సత్కరించి వారికి మెమెంటోలు ప్రదానం చేశారు. కళాశాలకు చెందిన బోధనా సిబ్బంది, బోధనేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అంటే మనం జాబ్ తెచ్చుకున్న వెంటనే సక్సెస్ అనేటువంటిది ఉండదండి. ఎప్పుడు కూడా నిరంతరంగా మనం సక్సెస్ అనేటువంటిది it's a continuous journey. ఈ విధంగా మీరు ఒక్కొక్కరి జీవితాన్ని కూడా మీరు చదివినట్లయితే ప్రతి ఒక్కరి జీవితం కూడా స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. అందరికంటే ముఖ్యంగా మీ ఎంఎల్టీ కోర్స్ చేసి, మీ కాలేజీలో చదివినటువంటి కోర్స్ చేసి ఆయన ఈరోజు ఒక ఐపీఎస్ కానీ ఐఏఎస్ కానీ అధికారి కాబోతున్నారు. అటువంటిది మీలో ఎంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు కాబోతున్నారో నాకు తెలియజేయాలి compulsory. Please raise your hand. భయపడుతున్నారు, ఇప్పటికీ కూడా మీరు భయపడుతున్నారు. సో ఆ ఫియర్ అనేటువంటిది వదిలేయండి, ఆ ఫియర్ అనేటువంటిది వదిలేయండి. Fear is death, Swami Vivekananda చెప్పాడండి. ఫైనల్గా ఒకే ఒక విషయం చెప్తాను. ప్రఖ్యాత యుద్ధ తంత్రవేత్త సుంజు ఒక మాట అంటాడండి. ప్రఖ్యాత యుద్ధ తంత్రవేత్త Sun Tzu, the great general, Chinese warrior. Sir, we ban Chinese product, so we don't listen to Chinese proverbs also అనకండి, మంచి ఎవరు చెప్పినా వినాలి. సో ఈ great Chinese warrior general Sun Tzu ఏమంటాడు అంటే, ఏ దేశాన్నైనా సరే నాశనం చేయాలి అంటే వాళ్ళతో ప్రత్యక్షంగా యుద్ధం చేయవలసినటువంటి అవసరం లేదు. వాళ్ళ దేశంలో ఉన్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళని నిర్వీర్యం చేసి పడేయండి, వ్యవస్థలను నాశనం చేసి పడేయండి, ఆ దేశం ఆటోమేటిక్గా నాశనం అయిపోతుంది, ఓడిపోతుంది అని. ఈరోజు మనకు జరుగుతుంది అదే. మన యువత అంతా కూడా టిక్ టాక్ల మీద, లేకపోతే ఆ యూట్యూబ్ షార్ట్ రీల్స్ మీద, సోషల్ మీడియాలోని యుద్ధాలు చేస్తున్నారు. అసలు ట్రంప్ ఇండియా మీద ఎంత శాతం సుంకం విధించాడు? ఆన్సర్ చెప్పండి.
దృఢమైనటువంటి సంకల్పం అనేటువంటిది, దృఢమైనటువంటి శరీరంలోనే మంచి మేధస్సు అనేటువంటిది ఉంటుందండి. ఇలా మీరు కెరీర్ మీద ఈ వాల్యూ సిస్టమ్ అనేటువంటి వాటిని అన్నిటిని, health, skill development, active learning, వీటన్నిటి మీద మీరు ఫోకస్ చేస్తే హోలిస్టిక్గా కెరీర్ అనేటువంటిది ప్రోగ్రెస్లోకి వెళ్తుంది. సో కెరీర్ ప్రోగ్రెస్లోకి వెళ్తుంది. అయితే ఈ టైంలో మనకి లాట్ ఆఫ్ ఇన్సెక్యూరిటీస్ ఉంటాయి. ఇన్సెక్యూరిటీస్, అభద్రతాభావాలు.
ఏంటి ఆ అభద్రతా భావాలు? నేను తెలుగు మీడియం నుంచి వచ్చాను సార్, నా 10th class వరకు తెలుగు మీడియంలోనే చదివాను సార్, బట్ నాకు ఇంగ్లీష్ చదవటం అంటే భయం, ఇంగ్లీష్ మాట్లాడటం అంటే భయం. తర్వాత సార్ మా తల్లిదండ్రులు పేదరికంలో ఉన్నారు, వాళ్ళ కష్టపడటాన్ని నేను ఇంకా చూడలేకపోతున్నాను, కానీ నాకు జాబ్ ఏమో లేదు, ఏం చేయాలి? తర్వాత సార్ నాకు అకాడమిక్స్లో మంచి స్కోర్ లేదు సార్, అకాడమిక్స్లో మంచి స్కోర్ లేదు సార్. సార్ నేను చదివింది ఒక average tier 2 city college sir. So ఇలాంటి లాట్ ఆఫ్ ఇన్సెక్యూరిటీస్ ఉంటాయి. ఈ ఇన్సెక్యూరిటీస్, ఈ అభద్రతా భావాలు ఏవైతే ఉంటాయో అవన్నీ జస్ట్ అన్ ఆప్టికల్ ఇల్యూజన్ అనుకోండి. ఇన్ఫ్యాక్ట్ they are ఒక ఆప్టికల్ ఇల్యూజన్. మన మెదడు బరువు ఎంత తెలుసా ఎవరికన్నా? ఎవరైనా MLT students? మన మెదడు బరువు చెప్పాలి. 1450 గ్రామ్స్ అప్రాక్సిమేట్లీ, 1450 గ్రాములు ఉంటుంది. మన మొత్తం శరీరం యొక్క బరువులో దాని percentage, weight of percentage is 2%, only 2%.
Sir అతి చిన్న కుటుంబం నుంచి వచ్చారు, చాలా కష్టపడ్డారు. ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్స్లో PhD కానీ పోస్ట్ డాక్టర్ ఫెలోషిప్ కానీ చేశారు, యాక్టివ్గా ఉంటారు. అలాగే మన కళాశాలకు ఎప్పుడు ఏది అడిగినా కూడా కాదనకుండా ఎప్పుడు సార్ వంతు సహాయ సహకారాలు అందిస్తూ మనకి ఎప్పుడు వెన్నతట్టి ప్రోత్సహిస్తున్నందుకు ఇది చేస్తున్నాం. సార్ చెప్పినట్టు ఏ అవకాశాన్నైనా వదులుకోదు. ఒకవేళ ఉద్యోగం వచ్చిన తర్వాత అయినా కూడా మీరు తప్పకుండా పోస్ట్. ఈరోజు ఇంత మేము కష్టపడి ఇంత అరేంజ్మెంట్స్ ఇన్నేళ్లలో మేము ఏ పొద్దు కూడా చేయలేదు, ఏదో వరుసంగా కుర్చీలు వేసేవాళ్ళం. కానీ ఈసారి ప్రతి ఒక్కరికి ఒక డైనింగ్ టేబుల్, ఒక రౌండ్ టేబుల్ వేసి మీకు ఇన్ని రకాలుగా ఎందుకు ఇచ్చేసి అని మీరు ఫోకస్ అంతా ఇక్కడ సార్ వాళ్ళు ఏం చెప్తున్నారు అని వినేదానికి. మీరు బాగుపడాలా అనుకుంటే అది ఆలోచించండి. లేదు సార్ మేము రోజు ప్రభుత్వం ఏదో మాకు ఇస్తుంది, మేము ఇట్లా చేయి పెడతాము, వాడు జగన్మోహన్ రెడ్డి సార్ ఈ పథకాలు ఇచ్చినాడు, మా కుటుంబం జరిగింది, చంద్రబాబు నాయుడు సార్ ఏదో ఇస్తామంటాను, ఆయన ఏమి ఇవ్వడం లేదు, లేదా మళ్ళీ మేము ఎట్లా అనేది ఆలోచించాకండి. ఇప్పుడు కూడా మనం ఏ రకంగా ఉండాలో, దేశం మనకేమి ఇస్తుంది అనేది కాదు, దేశానికి మనం ఏమి ఇస్తామనేది మోస్ట్ ఇంపార్టెంట్. మనం ఏ రకంగా లైఫ్లో ముందుకు పోతామనేది మోస్ట్ ఇంపార్టెంట్. రేపు నిన్ను ఎవడు చూడ్డు.